స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము ఇరవై నాలుగవ సర్గ. రాముని నిశ్చయమును విని కౌసల్య తల్లడిల్లిపోయింది. ఆమెకు నోట మాట రాలేదు. రాబోవు చీకటి రోజులను తలుచుకొని తల్లడిల్లిపోయింది. రామా, ప్రతిదినము మృష్టాన్నములు భుజించుటకు అలవాటు పడ్డవాడివి. అడవులలో మున్యాశ్రమాలలో వారు ఇచ్చు ఆకులు, దుంపలు, పండ్లతో ఎలా జీవిస్తావయ్యా? ఎందుకంటే అయోధ్యలో నీ సేవకులు కూడా నీకన్నా మెరుగైన భోజనం చేస్తూ ఉంటారు కదా. నీవు అడవులలో కందమూలములు తిని ఎలా బతుకుతావు? నీ వంటి సద్గుణములు కలవాడిని, ప్రీతిపాత్రుడిని నిర్దయగా రాజు అరణ్యములకు పంపుతున్నాడే, ఇంకా మాలాంటి వారి గతి ఏమిటి? నీవు వెళ్ళిన తర్వాత అయోధ్యలో ఉండడానికి మాకు భయంగా ఉంది. రామా, నీవు చెప్పినది సత్యము. నీలాంటి వాడినే అరణ్యములకు పంపడానికి అనుకూలించిన విధి ఎంత బలమైనదో ఇప్పుడు తెలుస్తూ ఉంది. నీవు వెళ్ళిన తరువాత నాకు ఇంకా శోకమే మిగిలింది. ఆ శోకాగ్నిలో నేను దగ్ధం అవడం తథ్యం. అందుకే నన్ను కూడా నీ వెంట తీసుకొని పో. నీవు ఎక్కడ ఉంటే అదే నాకు రాజమందిరం. పద పోదాము అని రాముని వెంట వెళ్ళడానికి కౌసల్య ఉద్యుక్తురాలయ్యింది. తన కోసం శోకిస్తున్న తల్లి కౌసల్యని చూచి రాముడు ఇలా అన్నాడు. అమ్మా, అన్నీ తెలిసి నీవే ఇలా మాట్లాడితే నేనేమి అనగలను? నీకు తెలుసు కదా, కైక తండ్రి గారిని తన చెప్పు చేతుల్లో ఉంచుకొని తన ఇష్టం వచ్చినట్లు ఆడిస్తూ ఉంది. ఇంకా నువ్వు కూడా ఇక్కడ లేకపోతే తండ్రి గారి పరిస్థితి ఏమిటి? ఆయన బాగోగులు ఎవరు చూసుకుంటారు? నీవు కూడా తండ్రి గారిని విడిచిపెట్టి నాతో అరణ్యములకు వస్తే తండ్రి గారు జీవించడం కల్లా. కాబట్టి నీవు తండ్రి గారిని చూచుకుంటూ ఇక్కడే ఉండాలి. పైగా నీ వంటి పతివ్రత భర్తను వదిలిపెట్టి అరణ్యములకు పోవడం అత్యంత క్రూరమైన పని. అది నీ వంటి సౌశల్యవతులకు తగని పని. ఒక భార్యగా జీవితాంతము భర్తకు సేవ చేయడం నీ కర్తవ్యము, ధర్మము. కాబట్టి నీవు ఇక్కడే ఉండి నీ ధర్మాన్ని పాటించమని చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను అని అన్నాడు రాముడు. రాముని మాటలకు కౌసల్య బదులు చెప్పలేకపోయింది. రామా, నీవు చెప్పినట్టే చేస్తాను అని మాత్రం అనగలిగింది. తల్లి మాటలకు రాముడు సంతోషించాడు. అమ్మా, నా తండ్రి దశరథుడు మహారాజు, మనకందరికీ పూజ్యనీయుడు, మనలో అందరినీ ఆజ్ఞాపించగల సమర్థుడు. ఆయన ఆజ్ఞలను పాటించడం మన అందరి కర్తవ్యము. నీవు అలా చూస్తూ ఉండగానే పద్నాలుగేళ్లు వనవాసము పూర్తి చేసుకుని వచ్చి నీ కళ్ళ ముందు నిలబడతాను. నీవు ఏమి చెబితే అది చేస్తాను అని అన్నాడు రాముడు. కుమారుని మాటలకు కౌసల్యకు ఒక పక్క దుఃఖము, మరో పక్క సంతోషము కలిగాయి. కానీ రాముడు వెళ్ళిన తర్వాత సవతుల మధ్య తన పరిస్థితి ఏమిటి అని తలుచుకునేసరికి ఆమెకు శరీరం వణికిపోయింది. రామా, నీవు లేని అయోధ్యలో నేను ఉండలేను. ఈ సవతులు నన్ను బతకనీయరు. నన్ను నీ వెంట తీసుకొని పో అని భోరున ఏడవసాగింది. వ్యవహారం మరలా మొదటికి వచ్చింది అనుకున్నాడు రాముడు. తల్లి ఏడుపు చూచి రాముడికి కూడా దుఃఖం పొర్లుకొచ్చింది. తల్లిని ఎలా ఓదార్చాలో, ఆమె నిర్ణయాన్ని ఎలా మార్చాలో తెలియలేదు.
ఏమైనా సరే మరలా మరొకసారి చెప్పి చూద్దాము అని అనుకున్నాడు రాముడు. తల్లి కౌసల్యతో ఇలా అన్నాడు. అమ్మా, అదేంటమ్మా అలా అంటావు? నీవు అయోధ్యకు పట్టమహిషివి, దశరథునికి పట్టపురాణివి. నిన్ను ఎవరేమంటారు? అందరూ నీ కనుసన్నలలో మెలగవలసిన వారే కదా. పైగా మహారాజు గారు నీ వెంటనే ఉంటారు. నీకు అన్యాయం ఎందుకు జరుగుతుంది? రాజు ఉన్నంతకాలము నీవు అనాథవు ఎలా అవుతావు? పైగా నా తర్వాత యువరాజు భరతుడు ఉంటాడు. భరతునికి నీవు అంటే పంచప్రాణాలు. పైగా భరతుడు ధర్మనిరతిని ఎక్కువగా కలవాడు. ఎవరి మాట విని అధర్మమునకు తలవంచడు. ఇంక నీకేం భయం? కాబట్టి ఆ భయాలు అనుమానాలు నీ మనసులో నుండి తొలగించు. వృద్ధుడైన మహారాజును కనిపెట్టుకుని ఉండు. ఒక భార్యగా అది నీ ధర్మము, కర్తవ్యము. స్త్రీలు ఎన్ని వ్రతములు, ఉపవాసములు, పుణ్యకార్యములు చేసినను భర్తను నిర్లక్ష్యము చేసిన భార్యకు నరకప్రాప్తి కలుగుతుందని ధర్మశాస్త్రం చెబుతుంది కదా. అలాగే ఏ దేవతలకు పూజలు చేయకున్నా, ఏ వ్రతములు ఆచరించుకున్నా కేవలం భర్తను దైవంగా పూజించే భార్యకు ఉత్తమ లోకాలు కలుగుతాయని కూడా చెబుతారు కదా. భర్తకు అనుకూలవతిగా ఆయనను జీవితాంతం విడిచిపెట్టకుండా ఉండటం భార్యకు పరమధర్మము అని వేదములు, శాస్త్రములు, శృతులు, స్మృతులలో చెప్పబడింది కదా. అమ్మా, నీవు అయోధ్యలో ఉండి తండ్రి గారిని సేవించుకుంటూ నా క్షేమం కోసం వ్రతాలు పూజలు చేస్తూ బ్రాహ్మణులను పూజిస్తూ ఉంటే నేను అరణ్యాలలో ఏ బాధ లేకుండా క్షేమంగా ఉంటానమ్మా. నీవు చేసే పూజలు వ్రతాలు నన్ను సదా ఆపదల నుండి రక్షిస్తూ ఉంటాయి. నీవు ఇలా చేసావనుకో ఈ పద్నాలుగేళ్లు ఇట్టే గడిచిపోతాయి. నేను ఇక్కడ లేని లోటు నీకు తెలియదు. నేను వచ్చిన తర్వాత నీవు ఎలా చెబితే అలా చేస్తాను అని తల్లిని బుజ్జగించాడు రాముడు. కౌసల్యకు కొడుకు మాటలకు మారు మాట్లాడలేకపోయింది. కళ్ళు తుడుచుకుంది. రామా, విధి బలీయమైంది. అంతకన్నా నీ నిశ్చయము బలమైంది. దానిని ఎవరూ మార్చలేరు. నీవు అరణ్యములకు క్షేమంగా వెళ్ళిరా. నీకు నా దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. నీకు సదా క్షేమము కలుగుగాక. నీవు వచ్చిన తరువాత నా దుఃఖములు అన్నీ తొలగిపోతాయి అనే ఆశతో నీ రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. కానీ రామా, మా అందరి మాటను కాదని నిన్ను అరణ్యములకు వెళ్ళమని ప్రేరేపించుచున్న ఆ దైవం యొక్క లీలలను ఎవరూ అర్థం చేసుకోలేరు. రామా, నీ పద్నాలుగేళ్ల వనవాసము ఒక్క రోజులో గడిచిపోయి ఈ రోజే నీవు వనముల నుండి తిరిగి వచ్చే రోజు అయితే ఎంత బాగుంటుంది అని ఆశాభావంతో పలికింది కౌసల్య. తనకు నమస్కరించిన రామునికి సదా మంగళం కలగాలని మనసారా ఆశీర్వదించింది. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము ఇరవై నాలుగవ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.